Hyderabad లోని కూకట్పల్లిలో దారుణం జరిగింది. స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో మహిళ హత్యకు గురైంది. కాళ్లు చేతులు కట్టేసి హత్య చేశారు దుండగులు. మృతురాలు రేణు అగర్వాల్ గా గుర్తించారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలోని ఒక అపార్ట్మెంట్లో దారుణ హత్య జరిగింది. రేణు అగర్వాల్ అనే మహిళను కాళ్లు చేతులు కట్టేసి హత్య చేసిన ఘటన కలకలం రేపింది. తెలిసిన వ్యక్తులే హత్య చేసి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం TV9 screen మీద లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఆ అనుమానితుల్ని చూడొచ్చు. ఈ విజువల్స్ అదే అపార్ట్మెంట్ లోని లిఫ్ట్ లో ఉన్న సీసీ కెమెరాకి సంబంధించిన విజువల్స్ గా తెలుస్తోంది. అదే సమయంలో అంటే హత్య గావించబడిన తర్వాత అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు ఎవరైతే రేణు అగర్వాల్ ఇంట్లో పనిచేస్తారో అదే ఇంట్లో ఉండి ఒక బ్యాగుతో బయటకు వచ్చిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. దీన్ని బట్టి పోలీసులు ఆధారాలు సేకరించారు, నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు.
కూకట్పల్లిలో ఉన్నటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో రేణుకా అగర్వాల్ అనేటువంటి యువతిని అత్యంత దారుణంగా హత్య చేశాడు ఇంట్లో ఉండేటువంటి పని మనిషి. 11 రోజుల క్రితం ఇంట్లో పనిగా కోసం చేరినటువంటి హర్ష అనేటువంటి వ్యక్తి అత్యంత దారుణంగా ఇంటి యజమాని రేణుకా అగర్వాల్ని హతమార్చాడు. ప్రస్తుతం ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. క్లూస్ టీంతో పాటు ప్రస్తుతం మనం చూడొచ్చు, బాల్నగర్ డీసీపీ కూడా ఘటనా స్థలానికి చేరుకొని హత్యకు గల కారణాలపై ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. అయితే అత్యంత దారుణంగా ఆమెను హతమార్చారు. మొదట ఆ ఇంట్లో ఉన్నటువంటి కుక్కర్తో తలపై బాదిన తర్వాత ఆ తర్వాత మెడపై కత్తితో గాయాలు చేశాడు. ఆమె చనిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి నగదును తీసుకువెళ్ళి ఆయన బ్యాగ్లో ఫరారయ్యాడు. అయితే ఆ చంపిన తర్వాత ఆయన ఒంటిపై ఉన్నటువంటి షర్ట్పై ఉన్నటువంటి రక్తం మరకలో ఉన్నటువంటి దుస్తులన్నింటినీ కూడా అక్కడే వదిలి తిరిగి స్నానం చేసి ఆయన ఇంట్లో నుంచి వీళ్ళకి సంబంధించినటువంటి స్కూటీ, అంటే రేణు అగర్వాల్ కుటుంబ సభ్యులకు చెందినటువంటి స్కూటీ పైనే ఆయన ఇక్కడి నుంచి హత్య చేసిన తర్వాత పారిపోయాడు. ప్రస్తుతం పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా నిందితుడి కోసం గాలిస్తున్నారు. ఘటన జరిగిన ప్రదేశంలో మొత్తం క్లూస్ సేకరించడంతో పాటు హత్యకు గల కారణాలపై కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 11 రోజుల క్రితమే ఇంట్లో పని కోసం చేరినటువంటి వ్యక్తి అత్యంత దారుణంగా హతమార్చడానికి గల కారణాలు ఏంటన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఘటనా స్థలంలో డాగ్ స్క్వాడ్ని కూడా తీసుకొచ్చారు. క్లూస్ కోసం ప్రస్తుతం పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. నిందితుడు హతమార్చిన తర్వాత ఇక్కడి నుండి స్కూటీ తీసుకుని ఆయన వెళ్ళి పారిపోయాడు కాబట్టి ఆయన వెళ్ళినటువంటి ఎటువైపు వెళ్ళాడన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. సో ఇదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లో కూడా ఆయన నిందితుడు ఆనవాళ్ల కోసం పోలీసులు గాలిస్తున్నారు. హత్యకు గల కారణాలేంటి? కేవలం డబ్బుల కోసమే ఇంటి యజమానిని అత్యంత దారుణంగా చేసి ఆయన ఇక్కడ నుంచి తప్పించుకున్నాడా, లేదా ఇంకా హత్య వెనుకాల ఇతర కోణాలు ఏమైనా ఉన్నటువంటి కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. బాలనగర్ డీసీపీతో పాటు క్లూస్ టీమ్, ఏసీపీ అందరు కూడా ఇక్కడే ఉండి హత్యకు గల కారణాలపై కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. 4 ప్రత్యేక బృందాల ద్వారా కూడా హంతకుడి కోసం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ అంజితో రంజిత్, TV9 కూకట్పల్లి నుండి.